హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం. Welcome to our channel Mohsin Official 1M.
Hi అస్సలం అలైకుం, welcome to our channel Mohsin Official 1M.
So ఎలా ఉన్నారు అందరూ?
అందరూ బాగుండాలి, అందులోనే మేము ఉండాలి.
సో రైట్ కదా. మరి ఈరోజు అయితే మనం మళ్ళీ ఒక కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసామన్నమాట. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మదనపల్లి నుంచి మనం కోళ్లబైలు వాటర్ ఫాల్స్కి అయితే వచ్చామండి. వాటర్ ఉండాయా లేదా అనేసి మనకు కూడా తెలియదు, మనం కూడా వెళ్తున్నాము వీడియో చేయడానికి. చాలామంది అడిగారు మమ్మల్ని Waterfalls చేయండి మేడం అనేసి. సో Waterfalls అయితే ఈరోజు చేసేస్తున్నాము. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. So let's start the
video.
ఇప్పుడు చూడండి, మనకు నక్కలదిన్ని దాటిన తర్వాత నుంచి మనకు ఒకటే రోడ్ అండి. ఇప్పుడు మనము ఇక్కడ 2 కిలోమీటర్స్ ఉంది చూడండి కోళ్లబైలు. ఇప్పుడు మనం కోళ్ళబైలాగా అయితే వెళ్ళాలి కాబట్టి మనం రైట్కి అయితే వెళ్తున్నాము. సో రైట్కి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ మనకు మిట్ట వస్తుందండి పెద్దగా. ఇప్పుడు మనం ఫైనల్గా అయితే మనం కోళ్ళబైలాగా అయితే వచ్చేసామండి. కోళ్లబైలు నుంచి మనం కొద్దిగా ముందుకెళ్తే మనకు ఊరు ఎండ్ వస్తుంది కదా. ఇక ఈ పల్లి మనకు ఎండ్ వచ్చేటప్పుడు అయితే లెఫ్ట్లోకి అయితే మనం వెళ్ళిపోవాలి. అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్స్ వరకు వెళ్ళాలండి మనము. హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అలాగే కొండపై నుంచి కిందకి దిగుతూ ఉంటే మనకు అక్కడ వాటర్ అనేది పడుతూ ఉంటాయి. మనకంతా అక్కడ బాగా లొకేషన్ అనేది వ్యూ చాలా బాగా అనిపిస్తుంది. వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. పూర్తిగా వీడియో చూసిన వాళ్ళైతే నాకైతే కామెంట్ పెట్టాలన్నమాట ఎలా ఉంది అనేసి. అలాగే మనం కొండపైన ఒక రాళ్ళ దాకా ఇల్లు ఉంది కదా పాతది, ఆ ఇల్లు కూడా మనం ఇదే వీడియోలోనే పెట్టడం జరిగింది. అందుకనేసి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ లెఫ్ట్కి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కిలోమీటర్ వరకు వెళ్ళిపోవాలి. అస్సలు రోడ్ అయితే అస్సలు బాగోలేదండి, అయినా కానీ మనం అయితే వెళ్ళామన్నమాట వీడియో కోసము. కొత్త షర్ట్ వేసుకొని వస్తే ఏదైనా ఎక్కువ మాట్లాడతారని ఈరోజు ఎందుకో డిసప్పాయింట్ అయిపోయారు చూడండి.
పాయింట్.
కొత్త షర్ట్ వేసుకుంటే మాటలు రావా ఎవరికైనా? అంతేనా ఈయనకేనా?
మాటలంటే కాన్సెప్ట్ ఉండాలి కదా.
ఏం కాన్సెప్ట్ ఉండాలి? కోళ్ళబయలుకు వచ్చాము, ఇంకేంది
కాన్సెప్ట్ అంటే కోళ్ళబయలుకి వచ్చాము, వాటర్ ఫాల్స్కి వచ్చాము. ఇంకా
వరకు రాలేరు, అందుకనేసి ఆయన డిసప్పాయింట్ అయ్యారనమాట. బట్ వీడియో అయితే కవర్ చేయాల్సిందే, తప్పదు కదా. ఆయన ఇక్కడ ఉంటే కూడా ఎలాగో అలా చేస్తాము. ఈరోజు బాబుని కూడా పిలుచుకొని వచ్చాము మేము వీడియో తీయడానికి. నేను బాబు అయితే వెళ్తామన్నమాట, ఈయన ఇక్కడే ఉంటారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. ఈయనైతే ఒక లుక్ వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇలా వై ఉంది మనకు. వైలో వచ్చేసి మనం రైట్కి వెళ్ళిపోవాలి. లెఫ్ట్కి వెళితే వాళ్ళ చేన్లు పొదలు ఏమేమో ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోతాము. లేదు మనమైతే ఇక్కడ రైట్కి వెళ్ళాలి. అలాగే అక్కడ కొండపైన ఫోర్ట్ ఒకటి ఉంది చూడండి, ఎంతమందికి కనిపించిందో నాకు చెప్పండి. అది కూడా మనం వీడియో అయితే చేద్దాం ఈరోజు. సో ఇప్పుడు మనం ఎటు వెళ్ళాలండి?
ఇట్లే స్ట్రైట్ పోవాలి.
స్ట్రైట్కి వెళ్ళిపోదామా? ఓకే అయితే రైట్. చూడండి ఎలాంటి ఎలాంటి దారుల్లో వెళ్ళిపోతూ ఉన్నామో చూడండి మీరే. వామ్మో మోతారు తింటారా? నేను దిగేస్తాను, నేను దిగేస్తాను, నేను దిగేస్తా. ఈ రోడ్డు ఇలా ఉందనేసి నేను ముందుగానే దిగేసానబ్బా, వద్దు అనేసి. ఈలోగానే రాని కష్టపడి ఇలాంటి రోడ్డుల్లో రావడానికి ఈ డియోనే బెస్ట్ మనకు. ఓల్డ్ is gold అన్నట్టు కొత్త బండి తీసుకుంటే 2 రోజులు ఇరగొట్టేస్తామేమో మేము. కాలం తిరిగితే ఏ బండి లైఫ్ వస్తుందండి? రోజుకు ఒక్కసారైనా తక్కువ అంటే అది రోజుకు 40-50 కిలోమీటర్లున్న మనకు జర్నీ చేస్తున్నాం మనం దాంట్లో. ఇలాంటి అయితే కనుక ఏ కొత్త బండి తీసుకున్నా కానీ షోరూమ్ వాళ్ళు అస్సలు డ్యూ. ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు మనం ఫైనాన్స్ తీసుకుంటే అర్ధ ఫైనాన్స్ కూడా క్లోజ్ కాదు, మనమైతే బండి ఇరగొట్టేస్తాం అనమాట. అంతే కదండి.
కొండలు గుట్టలు ఎక్కిస్తే పోదా.
ఏమి ఏం భయపడకుండా ఎక్కడ చూసినా మనమే అయిపోయాము.
రేసింగ్ బండి కొండలు ఎక్కే బండి అయితే వేరు, మనము యాది డియో.
ఇప్పుడు మనం ఇలా స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలి వాటర్ ఫాల్స్కి అయితే. అలాగే ఇక్కడికి ఎంతమంది వచ్చారో నాకు కామెంట్ అయితే చేయండి. చూడండి ఇదేనండి మన Waterfalls అయితే, కోళ్లబైలు Waterfalls. మనం హైట్లో అయితే ఉన్నాము. ఇది మన కింద వరకు అయితే వెళ్తూ ఉంటాయన్నమాట. వాటర్ తగ్గిపోయాయి ఇప్పుడు, ఇంకా చాలా వాటర్ వచ్చేది ఇక్కడ ఇంతకుముందు మేము వచ్చినప్పుడు. సో వాటర్ అయితే తగ్గాయి కానీ Waterfalls అయితే ఇదేనండి. పబ్లిక్ అయితే చాలా మంది వస్తారండి ఇక్కడ. ఈరోజు అయితే లేరు, ఎందుకంటే మనం ఈవినింగ్ టైం వచ్చాం కాబట్టి. మామూలుగా సండే ఇక్కడ హాలిడేస్ ఉన్నప్పుడు అయితే చాలా మంది ఫ్యామిలీస్తో అయితే వస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటుందండి ఇక్కడ, క్లైమేట్ కూడా కూల్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే గ్రీనరీ కదా మొత్తం మనకు, చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడండి, ఎందుకంటే మనం మదనపల్లి నుంచి తలకోనకైతే వెళ్ళాలి ఇలాంటి వాటర్ చూడడానికి. సో ఇది కూడా ఎంతో కొద్దిగా చూడొచ్చు కదా ఇక్కడికి వస్తే అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి అందరూ.
మరి ఎలా ఉందండి మన కోళ్లబైలు Waterfalls అయితే? కామెంట్లో అయితే నాకు తెలపండి అందరూ ఎలా ఉంది అనేసి. Waterfalls చూడండి, వాటర్ అయితే తక్కువగా ఉన్నాయి, అయినా కానీ చాలా బాగుందండి. ఇక్కడ లొకేషన్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మామూలుగా ఇక్కడ క్యారీస్ కట్టుకొని వచ్చి ఇక్కడే అన్నం కూడా ఇక్కడే తినేసి అక్కడ ఎంజాయ్ చేసేసి వెళ్తూ ఉంటారనమాట. అందరూ వచ్చి చిన్న పెద్ద అందరూ వస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మనమైతే కొండపైన ఫోర్ట్ దగ్గర అయితే ఉన్నామండి. మనకు అక్కడి నుంచి కోళ్లబైలు నుంచే కనిపిస్తుంది కదా, ఒకసారి జూమ్ చేసి చూపించాను కదా నేను. అక్కడికైతే ఇప్పుడు వచ్చేసాము. ఇది చూడండి ఎంత బాగుందంటే, ఇక్కడ పైకి వస్తే కనుక వ్యూ మొత్తం కనిపిస్తుంది. చాలా బాగుందండి. పైనుంచి అయితే మనకు లొకేషన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ నుంచి మనకు కోళ్లబైలు ఊరు మొత్తం కనిపిస్తుంది అనమాట. కొండలు గుట్టలు అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. చాలా బాగుందండి. ఇక్కడ ఏముండిందో తెలియదు కానీ ఇది పాతగా ఉంది, ఏదో చాలా ఏళ్ళది ఉంది. అంతా రాళ్ళతో అయితే కట్టేసి పెట్టేశారు ఇక్కడ. చాలా బాగుంది, ఫోటోషూట్కి అయితే బాగుంటుంది. ఖెల్లాచా.
वो जुड़ता ना
సో చూడండి ఇప్పుడు మా ఆయన అయితే బాల్ ఆడేస్తున్నారు. చూద్దాం బాల్ గట్టిదా ఈయన గట్టిదా అనేసి చూసేద్దాం ఒకసారి. మీ పేరు మా?
Niranjan,
Ranjan. ఏ class?
second year,
Second year. ఓ
yeah college మా ఈడ భారతీనా?
Bharati college.
భారతీనా? మా బాబు కూడా second year MPC, Siddhartha college Venkatareddy.
Yeah college?
Right.
कहीं चल जाता है खाली चाहिए ज्यादा। अच्छा दाल दाल का यार दाल का ज्यादा मारे तो भी ज्यादा चल जाता।
గాంధీజీ
యాడికి వెళ్ళిపోతాను మెంటల్లా?
మెంటల్గా మెంటల్ వచ్చేస్తుంది బా. ఈరోజు ఏం డే నాకు తెలియదే.
ఏం
14 డేస్ వరకు ఏవేవో 14 డేస్ చేసుకుంటారు. ఇదేం ఈరోజు ఏం డే? ఎల్లో ఫ్లవర్ డేనా?
ఏం డే
ఏదో ఫ్లవర్స్ బాగుంటే చెట్లలో నుంచి తీసుకొచ్చాను. కావాలా?
అంతేలే.
వద్దా?
అచ్చనా,
కొళ్ళవేలు చూసేశారు కదా, బాగుందా?
బాగుంది.
మీరు రాలేదు కదా లోపలికి.
నేను రాలేదు, వీడియో చూస్తా కదా.
అలానా? అంటే నేను చూస్తే మీరు చూసేసినట్లేనా?
అంతే.
మరి ఇప్పుడైతే మనం రిటర్న్లో అయితే ఉన్నామండి. మనము కోళ్లబైలు వీడియో చేసాం. అక్కడ కొండపైన మనకు ఒక పాత పడిపోయిన ఇల్లు అది ఉంది కదా, బంగ్లా లాగా, అది పాతది, అది కూడా తీసాం ఫోటో. అలాగే ఇప్పుడు మనమైతే మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. మన వీడియో అయితే ఈరోజు చాలా
వీడియో చూశారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా.
సో ఇదేనండి ఇవాటి మన వీడియో అయితే. Thanks for
watching.